హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, A P weather report అయితే కనుక వచ్చేసింది. దానికి సంబంధించిన కంప్లీట్ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. కొద్ది రోజులుగా చలికి వణికిపోతున్న ఆంధ్రప్రదేశ్ ప్రజలకైతే కనుక వర్షాలు కాస్త ఉపశమనం కలిగిస్తున్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే బంగాళాఖాతంలో ఏర్పడిన ద్రోణి ప్రభావంతో ఈరోజు ఉదయం నుంచి పలు జిల్లాల్లో వర్షాలు మొదలయ్యాయి. ముఖ్యంగా ఉపరితల ద్రోణి దట్టంగా వ్యాపించి ఉండడంతో రాయలసీమ జిల్లాల్లో అయితే కనుక వర్షాలు కురుస్తున్నాయి. ఇది తమిళనాడుకు సరిహద్దున ఉండడం వల్ల రాయలసీమలో వర్షాలు అయితే కురుస్తున్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే తిరుమల, తిరుపతితో పాటు చిత్తూరు, నెల్లూరు జిల్లాల్లో ఈ ద్రోణి ప్రభావంతో అయితే కనుక వర్షాలు కురుస్తున్నాయి. తమిళనాడులోని పలు జిల్లాల్లో ఇప్పటికే భారీ వర్షాలు అయ్యే అయితే మొదలయ్యాయని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. ప్రస్తుతం ఈ దట్టమైన మేఘాలు తమిళనాడులో అయితే కనుక అలుముకొని ఉండడంతో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. దీంతో రాష్ట్రంలోని ఐదు జిల్లాల్లోని విద్యా సంస్థలన్నిటికీ కూడా కలెక్టర్లు సెలవులు ప్రకటించారు. ఇప్పటికే చిదంబరంలో అత్యధికంగా ఇరవై రెండు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. అలాగే విల్లుపురం, మరణకాండంలో పంత పదమూడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదవగా నాలుగు జిల్లాలకు కూడా వాతావరణ శాఖ ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. దీని ప్రకారం చూస్తే చెన్నై, చెంగల్పట్టు, కాంచీపురం, విల్లుపురం, అరియలూరు జిల్లాల్లో భారీ నుంచి అత్యంత భారీ వర్షాలైతే కురవనున్నాయని వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. ఇక ఈ ద్రోణి ప్రభావంతో ఏపీలోని కూడా పలు జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే చెబుతున్నారు. ముఖ్యంగా రాయలసీమ, చిత్తూరు, నెల్లూరు, తిరుపతితో పాటు పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. సో ఇది ఫ్రెండ్స్ ఇప్పుడు దాకా ఉన్న వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఫ్రెండ్స్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.